ఇవ్వాలి, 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 ఇవ్వాలి. వర్ధిల్లాలి మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం.
తెలంగాణ. జై తెలంగాణ. జై తెలంగాణ. తెలంగాణ కమ్యూనిటీ పారామెడిక్ వైద్యుల ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ ఇబ్రహీంపట్నం నియోజకవర్గ ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యులతో, నా తోటి వైద్యుల మిత్రులందరి సమక్షంలో ఈ రంగారెడ్డి జిల్లా, తెలంగాణ గుండె చప్పుడు ఏదైతే ఉందో రంగారెడ్డి జిల్లా, ఆ జిల్లాకు మంత్రి పదవిలో అన్యాయం జరగబోతుందనే విషయం తెలుసుకొని మా ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యులు, అది రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యుల మిత్రుల అందరితోని ఈ నిరాహార దీక్ష చేపట్టడం జరిగింది. ఈరోజు రంగారెడ్డి జిల్లాలో గెలిచిన ఏకైక ఎమ్మెల్యే మన గౌరవశ్రీ మల్లారెడ్డి రంగారెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చి రంగారెడ్డి జిల్లా అభివృద్ధికి సహకారాలు అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని, ఉప ముఖ్యమంత్రులు భట్టి విక్రమార్క గారిని, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారిని కూడా మేము కోరడం జరుగుతుంది. ఈ తెలంగాణ కమ్యూనిటీ పారామెడిక్ వైద్యుల ఐక్యవేదికలో ఆధ్వర్యంలో ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యుడు మల్లారెడ్డి రంగారెడ్డి గారికి జిల్లా ప్రాతినిధ్యం వహిస్తున్న ఏకైక ఎమ్మెల్యే, రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే మల్లారెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇచ్చి ఇక్కడున్న పట్టణానికి, హైదరాబాద్ సెంటర్ నడిబొడ్డున్న పట్టణానికి రంగారెడ్డి జిల్లా గుండెకాయ లాంటిది. అభివృద్ధి చెందాలంటే రంగన్నకు మంత్రి పదవి వెంటనే అమలు చేయాలి. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఒక్కొక్క జిల్లాకు ఇద్దరు ముగ్గురు చొప్పున మంత్రులు ఉన్నారు. అదే రంగారెడ్డి జిల్లాకు మాత్రం ఒక్క మంత్రి కూడా లేకపోవడం, అదే కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే గారు మన మల్రెడ్డి రంగారెడ్డి గారే కాబట్టి ఆయనకు గౌరవించి మా రంగారెడ్డి జిల్లా ప్రజలను, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయాలంటే రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందుతుంది. మల్రెడ్డి రంగారెడ్డికి మంత్రి పదవి ఇవ్వాలని మా ఆర్ఎంపీ, పిఎంపీ వైద్యుల ఐక్యవేదిక నుంచి మేము కోరుతున్నాం. డిమాండ్ చేయడం లేదు, కోరుతున్నాం. రాష్ట్ర ముఖ్యమంత్రి దయచేసి మా ఆర్ఎంపీ, పిఎంపీలను దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో ఉన్న రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ మేలు జరిగి రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలని, అభివృద్ధికి సహకారాలు అందించాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ రాహుల్ గాంధీ గారిని అందరిని కూడా కోరుతున్నాం. దయచేసి ఈ మా కోరికను నెరవేర్చి రంగారెడ్డి అభివృద్ధి చెందడానికి సహకారం అందించాలని కోరుతున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే, రంగారెడ్డి జిల్లా అభివృద్ధి చెందాలంటే జై తెలంగాణ.